అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను భగవద్గీతలోని కొన్ని శ్లోకాలు చెప్తున్నాను. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవశ్చైవ కిమకుర్వత సంజయ. భావం: అంధుడైన ధృతరాష్ట్ర మహారాజు సంజయునితో ఇలా అన్నాడు. సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో ఏమి జరుగుతుంది అని. మొదటి అధ్యాయంలోని మొదటి శ్లోకం విన్నారు కదా. ఇప్పుడు పదకొండవ అధ్యాయంలోని పదకొండు పన్నెండు శ్లోకాలు కూడా భావంతో చెప్పబోతున్నాను. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ఏకాదశోధ్యాయః. విశ్వరూప సందర్శనయోగః. అనేకవక్త్రనయనం అనేకాద్భుతదర్శనం అనేకదివ్యాభరణం దివ్యానేకోజ్జుతాయుధం దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవం అనంతం విశ్వతోముఖం. భావము: అర్జునుడు చూచిన ఆ పరమేశ్వరుని విరాట్ రూపమునందలి ముఖములు అనంతములు, నేత్రములు అసంఖ్యాకములు, అందలి దృశ్యములు అద్భుతమైనవి. ఆ రూపము అనేక దివ్యాభరణ శోభితము. ఆ పరమేశ్వరుడు పెక్కు దివ్యాస్త్రమును చేపట్టి ఉండెను. దివ్యములగు మాలలను వస్త్రములను ధరించియుండెను. ఆ దివ్య శరీరం నుండి దివ్యచందన పరిమళములు దిశ దిశలా గుబాళించుచుండెను. ఆ రూపము సర్వాశ్చర్యకరము, అనంతం, సర్వతోముఖం.